శివుడు భిక్షగాడిగా వచ్చిన రోజు. దేవుడు బంగారం రూపంలో రాడు, మనుషుల రూపంలో వస్తాడు. ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే దేవుడికే పెట్టినట్టు. భక్తి ఉన్న చోట శివుడు తప్పక ఉంటాడు. ఒక చిన్న గ్రామంలో లక్ష్మమ్మ అనే పేద విధవరాలు ఉండేది. ఆమెకు ఒక కొడుకు. అతని పేరు బాలు. ఆమె భర్త ఆ బాలు చిన్నప్పుడే చనిపోయాడు. ఆ తర్వాత నుంచి ఆమె కష్టపడి పనిచేసి బిడ్డను పెంచుతోంది. వాళ్ళు అంతా పేదవాళ్ళు. ఒక పూట అన్నం దొరికితే పండగగా భావించే పరిస్థితి. కానీ పేదరికం ఉన్న భక్తి మాత్రం అపారం. ఆమెకు శివుడు అంటే ప్రాణం. ఇంట్లో చిన్న మట్టి శివలింగం ఉండేది. ప్రతిరోజు ఎంత తక్కువ అన్నం ఉన్నా ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టేది. కొడుకు తరచూ అడిగేవాడు, అమ్మ, మనకి సరిపోదు, దేవుడికి ఎందుకు పెడుతున్నావు? ఆమె మెల్లగా నవ్వుతూ చెప్పింది, దేవుడు తింటాడా బాబు? మన భక్తిని చూస్తాడు. ఒకరోజు పని దొరకలేదు. ఇంట్లో అన్నం లేదు. ఆ రోజు ఆమె ఎంతో కష్టపడి కొంచెం బియ్యం సంపాదించింది. అది వండి దేవుడికి పెట్టి కొడుకుతో పంచుకొని తినాలి అనుకుంది. అప్పుడే తలుపు దగ్గర ఒక బలహీన స్వరం వినిపించింది. అమ్మ, భిక్షం! మూడు రోజుల నుంచి తినలేదు. తలుపు తీసి చూసింది. చాలా వృద్ధుడు. ఎముకల మీద చర్మం మాత్రమే. చలికి వణుకుతున్నాడు. కొడుకు వెంటనే అన్నాడు, అమ్మ, మనకి సరిపోదు, పంపించు. ఆమె కొడుకును దగ్గరకు తీసుకొని చెప్పింది, బిడ్డ, ఆకలి ఎంత కష్టమో అది మనకి తెలుసు. ఇవ్వకుండా ఎలా పంపిస్తాను? ఆమె నిర్ణయం తీసుకుంది. తన భాగం మొత్తం ఆ భిక్షగాడికి పెట్టింది. తను మాత్రం నీళ్లు తాగి పడుకుంది. భిక్షగాడు అన్నం తింటూ ఆమెను లోతుగా చూశాడు. నీకు ఆకలి లేదా అమ్మా? ఆమె చిరునవ్వుతో చెప్పింది, మీరు తిన్నాకే నాకు తృప్తి. భిక్షగాడు నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆమెకి ఒక ఆశ్చర్యకరమైన స్వప్నం వచ్చింది. చుట్టూ ప్రకాశం, దివ్య సంగీతం మరియు మధ్యలో జటాజుటం, గంగ, నీలకంఠం, త్రిశూలం, స్వయంగా శివుడు. ఆమె వణికిపోయింది. శివుడు మృదువుగా అన్నాడు, అమ్మ, నాకు నువ్వు అన్నం పెట్టావు. ఆమె ఏడుస్తూ చెప్పింది, ప్రభు, నేను పేదదానిని, మీకు ఏమీ ఇవ్వలేను. శివుడు చిరునవ్వుతో అన్నాడు, నువ్వు ఇచ్చింది అన్నం కాదు, నీ ప్రేమ, కరుణ, నీ హృదయం, భక్తి. భక్తి ఉన్న చోట నేను ఎప్పుడూ ఉంటాను. అలా చెప్పి అర్ధనార్థమయ్యాడు. మరుసటి ఉదయం ఆమె బయటకు వచ్చి చూసింది. ఇంటి ముందు ఆశ్చర్యకరమైన దృశ్యం. బంగారం లేదు, రాజభవనం లేదు, కానీ ఒక ఎద్దుల బండి నిండా బియ్యం, పప్పు, నూనె, కూరగాయలు మరియు జీవించడానికి కావాల్సిన అన్నీ ఉన్నాయి. గ్రామస్తులు కూడా ఆశ్చర్యపోయారు. కొడుకు ఆనందంతో కేక వేశాడు, అమ్మ, దేవుడు ఇచ్చాడు. ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు. నిన్న వచ్చిన భిక్షగాడు మహాదేవుడే. ఆ రోజు నుంచి ఆమె జీవ జీవితంలో పేదరికం ఉన్న కష్టం మాత్రం రాలేదు.
ఆమె ఇంటి తలుపు ఎప్పుడూ ఆకలితో వచ్చిన వారికి తెరిచే ఉండేది. గ్రామంలో అందరూ అన్నారు, ఆమె శివుడి భక్తురాలు అని పిలిచేవారు. దేవుడు బంగారం రూపంలో రాడు, మనుషుల రూపంలో వస్తాడు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే దేవుడికి పెట్టినట్టే. భక్తి ఉన్న చోట శివుడు తప్పక ఉంటాడు. వీడియోకి ఒక లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.